క్యాండిడేట్ పెట్టాం. ఆ రోజు 3-4 నెలల క్రితమే ఆయన డిస్క్వాలిఫై అయిపోయినాడు, అనర్హత వచ్చిందన్నమాట. ఆయన కోర్టు నుంచి ఇదే పలమనేరు తిప్పేస్వామి ఆయన పైన పోరాడి ఆయన అనర్హత ఎమ్మెల్యే పదవిని రద్దు చేపించేసినాడు అనమాట. రద్దు చేపించినటువంటి వ్యక్తిని కేవలం 15 దినాలకే ఓడిపోయిన తర్వాత ఇదే ఈరన్న, నేను ఇంకా శాసనమండలి సభ్యులుగా ఉన్నాను, అసెంబ్లీకి పోయినాము, వచ్చినాడు. ఆ రోజు 11:30కు వచ్చి ఇంటి రోజులు వస్తే అన్న నీతో ఒక నిమిషం మాట్లాడాలని చెప్పినాడు. ఏం పని పక్కకు పోయినాం, అన్న నేను ఉదయం ఇట్లా ఎమ్మెల్యేని కలిసింది అన్నాడు. నాకు షాక్ అయిపోయింది. ఈయన ఇంకా ఎమ్మెల్యే అనుకుంటున్నాను, నీవు కాదు కదా, కాదన్నా ఇట్లా పలమనేరు తిప్పేస్వామి ఇదేదో నా కాలేజ్ పని పోయింది అని చెప్పాడు. నాకు షాక్ కొట్టి ఒకటి అన్న, గుడే మోర్బాగలో ఉదుకూరు వాళ్ళు ఇంకా కేసులు పెట్టుకుని ఇక్కడే తిరుగుతున్నారు, ఎట్లా అయిపోతావు నీకు మాన మర్యాద ఉందా, ఎట్లా కలుస్తావు నువ్వు, రాళ్ళతో కొడతావు నీ మనిషే కనుక్కోను. ఆ రోజు ప్రారంభించిన 4-5 సంవత్సరాలు తతంగాన్ని కొనసాగించినాడు. ఇది అవసరమా మనకు చెప్పండి? ఆయన కాకపోతే బాగుంటే ఎవరో ఎమ్మెల్యే ఈరోజు రాజు వస్తుండే భయా, వస్తుండే రాజు, అతనే ఎమ్మెల్యే ఉండేవాడు. 4 సంవత్సరాలు మన కార్యకర్తల నాయకులకి నరకయాతన చూపించిన వ్యక్తి ఈరన్న. ఉదయం అయితే నీలకంఠ రఘువీరారెడ్డి, రాత్రి అయితే పలమనేరు తిప్పేస్వామి. అవసరమే ఆయన ఎవరు ఓడించింది? నీకు ఇంటికి పంపించి నువ్వు బాగలేదు ఇంటికి పంపినాడు ఎవడు ఆయనకి? పెన్షనే రాలేదు. నీకు ఎక్స్ ఎమ్మెల్యేని అనకూడదు ఆయన్ని కోర్టు ఆ విధంగా చెప్పింది. నీవు స్క్రూటినీ రోజే డిస్క్వాలిఫై అయిపోతే నువ్వు ఎక్స్ ఎమ్మెల్యే తిరగకూడదు కోర్టే చెప్పింది, సుప్రీంకోర్టే చెప్పింది. స్క్రూటినీలో ఏం తప్పు? ఆయన పైన కర్ణాటక ఉన్నటువంటి కేసులు రాయలేదు. నేను ఆ విషయంలో రాజుని పదే పదే మాట్లాడినాను, మేము ఇట్లా దెబ్బతిన్నాం రాజు, నీ పైన ఏముండో కేసులు అన్ని సక్రమం రాయి సక్రమం రాయి అని చెప్పి చెప్పినాం అనమాట. అది ఎవరు చెప్పాలా? కేసులు ఉండేది అభ్యర్థి చెప్పాలి, నా పైన కేసులు ఉన్నాయి, మాకేం రాజు 10 కేసులు మేము నమ్ముతాం, కానీ వాళ్ళు 55 కేసులు ఎలక్షన్ కమిషన్ చూపిస్తే రాజు డిస్క్వాలిఫై అయిపోయింది కదా. ఆ రోజు ఉన్నటువంటి కేసులు ఆ రోజు రాసినటువంటి వాళ్ళు శ్రీనివాసమూర్తి మళ్ళీ గోవింద పిళ్ళ రాసిన, రాధాకృష్ణ వీళ్ళంతా రాసినారు. నువ్వు చెప్పకుండా ఆ కేసు నేను చెప్పకుండా మూసిపెట్టి నీవు రాపిస్తే ఆ రోజే మేము ఆమ్దాల మంది ఎగువ రామగిరిలో క్యాన్వాస్ ఉన్నాం స్క్రూటినీ రోజు.
చంద్రశేఖర్ ఆడ ఉన్నాం. పుకారు పుట్టించేసి స్క్రూటినీలో వెళ్ళిపోయింది ఈరన్న స్క్రూటినీ తెలుగుదేశం అని. నేను అప్పుడే 4 నెలల క్రితం తెలుగుదేశంలోకి వచ్చిన. నాకైతే మనసులో మనసు లేదు, ఎంత టెన్షన్ పడానో నాకు తెలుసు. అరే గెలిపిస్తామని వస్తే 20 సంవత్సరాలు 1994లో తెలుగుదేశం పార్టీ గెలిచింది. మళ్ళీ 2014, 20 సంవత్సరాలు తెలుగుదేశం గెలవలేదు కదా, గెలిపించాలని నేను అంత పట్టుదల ఉంటే నీవు చేసినటువంటి తప్పుకి నీవు రాసింటే ఆ రోజు అయింది. ఆ రోజు రిటర్నింగ్ ఆఫీసర్ చెప్పారు, సార్ వాళ్ళ ఆధారాలు తీసుకొచ్చి ఇచ్చినారు, స్క్రూటినీలో పోతుంది సార్ అని చెప్పినారు. నేరుగా చెప్పినాడు, తీసేయాల్సింది మనం ఏం చేయలేమని. సరే మా తెలివితేటలు ఏమో ఖర్చు పెట్టాం, ఎవరెవరితో మాట్లాడాము, స్క్రూటినీలో కాపాడి సాయంకాలం నోటీస్ బోర్డు తెప్పించేసాం. 4 గంటలు ఆయన క్యాండిడేట్ అని. గెలిచిన తర్వాత ఇదే పలమనేరు తిప్పి వెంటనే కోర్టుకేసినాడు, వెంటనే కోర్టుకేసినాడు. కోర్టుకేసి 4.5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు దయతో, మరి పెద్దల దయతో 4.5 సంవత్సరాలు అట్లట్లే తప్పుకోవచ్చు. ఇంకా 6 నెలలు ముందు వెళ్ళిపోయినా. దీనికి తప్పు ఎవరు చెప్పండి? తప్పు ఎవరు చెప్పండి? ఇది మేము కోర్టు అన్ని చెప్పింటే ఈరోజు వేరే పోయిన తర్వాత నాకు శ్రీనివాసమూర్తి మోసం చేసే, నరసింహమూర్తి మోసం చేసే, లేకపోతే కృష్ణమూర్తి మోసం చేసే, ఎవరిదే తప్పు? ఈరోజు ఎందుకు ఎంఎస్ రాజు వస్తా ఉంటే చెప్పండి? నువ్వు నీతిగా నిజాయితీగా నిక్కచ్చిగుంటే నీవే క్యాండిడేట్ ఎమ్మెల్యే ఉంటే. 4.5 సంవత్సరాలు నీ నియోజకవర్గం ఎప్పుడూ లేదు అంత ఇబ్బంది పెడితే, అంత ఇది చేసి అయినా కార్యకర్తలు అందరూ కూడా, నాయకులందరూ కూడా పార్టీని కాపాడుకోవాలా మనము అని చెప్పేసి ఒకే ఐకమత్యంతో 4.5 సంవత్సరాలు మీరంతా నాకు అండదండలు ఉన్నారు కాబట్టి ఈరోజు మనం రాజు గెలుస్తామని ధైర్యం చెప్తాం. లేకపోతే తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఉంటుంది? తెలుగుదేశం పార్టీని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్న వ్యక్తి మనం.